DTV 24/7 news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా ముఖ్యాంశాలు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకంగా చేపట్టిన కోటి సంతకాల సేకరణ బాక్స్ల వ్యాన్ను జెండా ఊపి ప్రారంభించిన ZP chairperson Buchepalli Venkayamma, MLA Buchepalli Sivaprasad. Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి, పోలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్యను కలిసిన దర్శి దళిత సంఘాల నాయకులు. దొనకొండ మండలంలోని మంగినపూడి, భూమన్నపల్లి రైతు సేవా కేంద్రాలలో నిర్వహించిన పొలం పిలుస్తుంది కార్యక్రమం. ఈ నెల 14వ తేదీ శ్రీకృష్ణదేవరాయ వంగవీటి రంగ కనకం వెంకయ్య విగ్రహావిష్కరణ కార్యక్రమం. వివరాలు వెల్లడించిన దర్శి మండల కాపు సంఘ నాయకులు. దర్శి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం వద్ద మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో సేకరించిన కోటి సంతకాల సేకరణ బాక్సుల వ్యయను బుధవారం జిల్లా చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్యమ్మ, జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సంతకాల సేకరణ ఆటో ఒంగోలు పార్టీ ఆఫీస్కు తరలిపోయింది. ఈ సందర్భంగా జరిగిన విలేకరుల సమావేశంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేస్తే నేటి ప్రభుత్వం ఆ వేడికి కాలేజీలను ప్రైవేటీకరణను చేస్తుందని ఆయన విమర్శించారు. ఈ కార్యక్రమంలో మహేష్, సోము, దుర్గారెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా దర్శిపట్నం కురిచేడు రోడ్డులో వర్ల రామయ్య తనయుడు పామర్రు నియోజకవర్గ శాసనసభ్యులు వర్ల శుభకార్యానికి విచ్చేసిన దళితుల ముద్దుబిడ్డ, దళితుల ఆశాజ్యోతి వర్ల రామయ్యను దర్శి నియోజకవర్గంలో దళితులు ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్య భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సామాజిక భవనం నిర్మాణానికై స్థలం కేటాయించి నిర్మాణానికి నిధులు కేటాయించాలని కోరారు. శ్మశానాలు లేని గ్రామాలకు స్థలాలు కేటాయించి శ్మశానాలు ఏర్పాటు చేయాలని, దళితుల సమస్యలను పరిష్కరించాలని వర్ల రామయ్యకు తెలియజేశారు. వర్ల రామయ్యను కలిసిన వారిలో రాష్ట్ర దళిత సేన దర్శి నియోజకవర్గ అధ్యక్ష కార్యదర్శి గర్నిపూడి ప్రేమ్ కుమార్, రాచపూడి మహేష్, పుప్పాల సురేష్, పల్లె మహేందర్, తప్పట డేవిడ్ తదితరులున్నారు.
దొనకొండ మండలంలోని ముంకినపూడి భూమనపల్లి రైతు సేవా కేంద్రాల్లో పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముందుగా కంది పంటని పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా దొనకొండ మండలం వ్యవసాయాధికారి బాలకృష్ణ నాయక్ గారు మాట్లాడుతూ కంది పంటలో మరుక మచ్చలు పురుగుని గమనించడం జరిగింది. ఈ యొక్క పురుగు నివారణకు పంట వేసిన 30 రోజుల నుండి ప్రతి 10 రోజులకు ఒకసారి 5% వేప గింజల కషాయం లేదా వేప నూనె 5 ml 1 litre నీటిని కలిపి పిచికారీ చేయాలి అన్నారు. పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే క్లోరిన్ ఫైపరస్ 500 ml లేదా నోవల్యూరన్ 200 ml లేదా బ్లూ బెండమైడ్ 20% WG 40 గ్రాములు లేదా ఎమామెక్టిన్ బెంజనైట్ 80 గ్రాములు ఒక ఎకరానికి 200 లీటర్ల నీటిలో కలిపి మందును మార్చి మార్చి వారానికి ఒకసారి పిచికారీ చేయాలని అన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Back to news. ఈ నెల 14వ తేదీ శ్రీకృష్ణదేవరాయ, వంగవీటి రంగా, కనకం వెంకయ్య విగ్రహాల ఆవిష్కరణ జరుగుతుందని దర్శి మండల కాపు సంఘ నాయకులు బుధవారం డిటివి విలేకరుకు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా కాపు సంఘం నాయకులు యాదగిరి వాసు, కనకం శ్రీనివాసులు మాట్లాడుతూ ఈ నెల 14వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు దర్శిపట్నంలోని సిఐ ఆఫీస్ ఎదుర శ్రీకృష్ణదేవరాయ, వంగవీటి రంగా, కనకం వెంకయ్య విగ్రహాలను ఆవిష్కరణ జరుగుతుందని వారు పేర్కొన్నారు. ఈ ఆవిష్కరణకు రాష్ట్ర కాపు సంఘ నాయకులు వంగవీటి రాధా, దర్శి నియోజకవర్గం Telugu Desam party incharge doctor Gottipati Lakshmi, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, తెలుగుదేశం పార్టీ యువనేత డాక్టర్ కడియాల లలితా సాగర్ తదితర కాపు సంఘ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొంటారని వారు తెలిపారు. ఈ విగ్రహాల ఆవిష్కరణకు కాపు సంఘ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమంను జయప్రదం చేయాలని వారు పేర్కొన్నారు.
ముందుగా జీటీవీ ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు యాదగిరి వాసు, దర్శి మాజీ టీడీపీ అధ్యక్షుల్ని. ఈరోజు దర్శి పట్టణంలోనే అద్దంకి రోడ్లో సిఐ గారి ఆఫీసు ఎదురుగా ఉన్నటువంటి ఈ గ్రౌండ్ నందు ఎన్నో రోజులుగా స్వర్గీయ వంగవీటి మోహన రంగా గారి విగ్రహం, అలాగే శ్రీకృష్ణదేవరాయలు గారి విగ్రహం, అలాగే మాజీ సర్పంచి కనకం వెంకయ్య గారి విగ్రహాలు పెడదామని చెప్పేసి మా కాపు సంఘం నాయకులు దర్శిలో ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నారు. కానీ ఆ కార్యక్రమం కొన్ని కారణాల వల్ల డిలే కావడం జరిగింది. ఇప్పుడు కొంతమంది మాకు కాపు పెద్దలు, కాపు సంఘం నాయకులు, కుర్రవాళ్ళు అందరూ ముందుకు రావడం జరిగింది. అందువల్ల ఈ కార్యక్రమాన్ని మేము ఇంత త్వరగా, ఇంత స్పీడ్గా ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమం వచ్చేసి ఆదివారం అనగా 14/12/2025 ఆదివారం ఉదయం 10:30కి ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా వంగవీటి రాధా గారు, అలాగే గొట్టిపాటి లక్ష్మి గారు, ప్రముఖ కాపు సంఘ నాయకులు అందరూ కూడా వస్తున్నారు. కావున ఈ కార్యక్రమాన్ని కాపు సంఘ నాయకులు, కుర్రవాళ్ళు, మహిళలు అందరూ కూడా, దర్శి నియోజకవర్గ కాపు సంఘ నాయకులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.
ముందుగా డిటివి ప్రేక్షకులు నమస్కారం. నా పేరు కనకం శ్రీనివాసరావు. మనము ఎంతగానో ఎన్ని సంవత్సరాలుగానో ఎదురు చూస్తున్న కళ ఈరోజు నెరవేరబోతున్నది. ఎంతో దగ్గరలో ఉన్నది టైం కూడా. వచ్చే ఈ నెల 14/12/2025 ఆదివారం ఉదయం 10 గంటలకు మన సిఐ ఆఫీస్ గ్రౌండ్ ఎదురు, సారీ సిఐ గారి ఆఫీస్ ముందున్న గ్రౌండ్లో వంగవీటి మోహన్ రంగా గారిది, అట్లా శ్రీకృష్ణ దేవరాయలు, కనక వెంకయ్య గారి విగ్రహాలు మన కాపు సంఘం తరపున ఎంతకాలం నుంచి ఎదురు చూస్తున్న పరిణామాలు ఈరోజు మనము నెరవేర్చుకుంటున్నాము. దీనికి ఎంతోమంది ప్రముఖులు, మెయిన్గా ఫస్ట్ వంగవీటి రాధా గారు, గొట్టిపాటి లక్ష్మి గారు, అట్లాగే నారశెట్టి పాపారావు గారు, ఎంతోమంది ప్రముఖులు హాజరవుతున్నారు. మన వేలాదిగా తరలి వచ్చి మన కాపు సంఘ నేతలు, కుర్రవాళ్ళు, మహిళలు అందరూ హాజరు కావాల్సిందిగా కోరుతున్నాము.
ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలో ఎలక్ట్రికల్ విద్యుత్ శాఖ ఏఈ షేక్ నాగూర్ షరీఫ్ మీడియాతో మాట్లాడుతూ విద్యుత్ బిల్లుల సకాలంలో చెల్లించలేని దొంగ విద్యుత్ సౌకర్యం నేరం అంటూ, అంతేకాకుండా పీఎం సూర్య గారి ఇంటింటికి సోలార్ సిస్టమ్ను ఏర్పాటు చేసుకుంటే సబ్సిడీపై లభిస్తుందని పలు అంశాలను వివరించారు.
నమస్కారం అండి. దొనకొండ గ్రామ ప్రజలకు విద్యుత్ శాఖ తరఫున అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన మండలంలో వ్యవసాయానికి సంబంధించి చాలా బకాయిలు ఉన్నాయి. దాదాపు 50 లక్షల రూపాయల పైన వ్యవసాయానికి సంబంధించి బకాయిలు ఉన్నాయి. మన గృహాలకు సంబంధించి సకాలంలో చెల్లిస్తున్నారే కానీ వ్యవసాయానికి సంబంధించి ఎవరు కూడా ఆ యొక్క బిల్లులు సకాలంలో చెల్లించడం లేదు. కాబట్టి దయచేసి వ్యవసాయానికి సంబంధించి మనం నెలకు 30 రూపాయలే కాబట్టి ప్రతి ఒక్కళ్ళు వ్యవసాయానికి సంబంధించిన బిల్లులు తప్పనిసరిగా కట్టవలసిందిగా కోరుచున్నాను. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే మనకు పిఎం సూర్యఘర్ కింద సోలార్ ప్యానల్స్ బిగిస్తున్నారు. ఈ సోలార్ ప్యానల్స్ మనకు 3 కిలోవాట్స్కి గవర్నమెంట్ 78,000 రూపాయలు సబ్సిడీ ఇస్తున్నారు. 1,32,000 రూపాయలు మనం కట్టుకోవాల్సి వస్తుంది. ఈ 1,32,000లో కూడా మనం 21,000 కట్టినట్టయితే మిగతా అమౌంట్ అంతా బ్యాంక్కి సబ్సిడీ రూపంలో ఇస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు సోలార్ వినియోగించుకొని నాణ్యమైన కరెంట్ని వాడుకుంటారని దొనకొండ మండలకు విద్యుత్ శాఖ తరఫున తెలియజేస్తున్నాను.
ప్రతి ఒక్కళ్ళు మీటర్ల ద్వారానే కరెంటు వినియోగించాలని కోరుచున్నాము. మన ఎస్సీ ఎస్టీ కాలనీలో ప్రతి ఒక్కరికి 200 యూనిట్లు ఉచితంగా ఇస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మీటర్ బిగించుకొని ప్రతి ఒక్కళ్ళు 200 యూనిట్ల కరెంటు ఉపయోగించుకొని నాణ్యమైన కరెంటు ఉపయోగించుకోవాలని కోరుచున్నాను. ఎక్కడ కూడా విద్యుత్ చౌర్యానికి పాల్పడొద్దని చెప్పి తెలియజేస్తున్నాము.
ప్రకాశం జిల్లా దర్శి పురపాలక సంఘం గంగవరం రోడ్లో వెలసిన శ్రీ హరిహర సుత అయ్యప్ప దేవస్థానంలో పావులూరు ఆంజనేయులు దంపతులు అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమం నిర్వహించారు. మధ్యాహ్నం శివపార్వతులకు విశేష పూజలు నిర్వహించారు. ఆలయ గురుస్వామి మారం శివకోటిరెడ్డి పూజా కార్యక్రమం జరిపి హారతులిచ్చి భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. అనంతరం అన్నదాన పావులూరు ఆంజనేయులు దంపతులు అయ్యప్ప స్వామి దేవస్థానంకు వచ్చిన భక్తులకు వివిధ రకాల మాలధారణ పొందిన భక్తులకు అన్న వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి.